వాళ్ళ అన్నీ కూడా అమ్ముకునే వారు కానివ్వండి ఇలా వివిధ వృత్తుల కళాకారులు వీరి ఇటువంటి వారందరికీ కూడా వీళ్ళు బ్రతకడమే కాకుండా కొందరైతే వీళ్ళతో వీళ్ళు బ్రతుకుతూ ఇంకా ఇంకొకరికో ఇద్దరికో ఇంకా వీళ్ళు కూడా కొద్ది గొప్ప ఉపాధి చూపించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడతా ఉంది కరెక్ట్ మొదటి మొదటి సంవత్సరంలోనే ఇటువంటి వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు ఎలాంటి గ్యారంటీ లేకుండా పదివేలు రూపాయలు వాళ్ళకి ఇవ్వడం అది సకాలంలో వాళ్ళు చెల్లించిన వాళ్ళందరికీ ప్రతి ఏటా కూడా వాళ్ళను మోటివేట్ చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకు సున్నా వడ్డీ కిందనే వాళ్ళ కట్టిన వడ్డీని మళ్ళీ వాళ్ళకి వెనక్కి తిరిగి ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు వాళ్ళను మోటివేట్ చేస్తూ రూపాయలు పెంచుతూ దాన్ని పదమూడు వేల దాకా కూడా తీసుకొని పోయేట్టుగా ఈ స్కీమ్ను ఇవాల్వ్ చేయడం చాలా చాలా సంతోషాన్ని కలిగించే విషయం ఇక్కడ ఇంకా కొన్ని సంతోషం కలిగించే ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా ఈ స్కీమ్ ద్వారా చూస్తే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మంది ఎవరైతే ఈ స్కీంలో లబ్ధి పొందినారో ఇందులో ఎనభై ఏడు ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం అంటే ఎనభై ఏడు శాతం నా అక్క చెల్లెమ్మలే నిజంగా ఇది మరో మహిళా మా సాధికారత విషయంలో ఇది మరో ఒక మరో విప్లవం అని కూడా చెప్పచ్చు ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో రుణాలు తీసుకొని ఇలా కడతా ఉండి మళ్ళీ వెనక్కి తీసుకొని మళ్ళీ కడతా ఉన్న వాళ్ళలో ఎనభై ఏడు శాతం మంది నా అక్క చెల్లెమ్మలే ఇంకొక సంతోషాన్ని కలిగించే విషయం కూడా ఏందనంటే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో దాదాపుగా ఎనభై శాతం మంది అంటే డెబ్భై తొమ్మిది డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ వర్గాల వాళ్ళే డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం మేరకు వీళ్ళున్నారు నిజంగా ఇది కూడా మరో సాధికారత విషయంలో ఇది కూడా మరో విప్లవం అని కూడా చెప్పచ్చు ఇలా రాష్ట్రంలోనే ఒక గొప్ప విప్లవాత్మక అడుగులు పడతా ఉన్నాయనేది ఒక యాస్పెక్ట్ అయితే రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే నిజంగా దేశానికే మనము చేసే ఈ కార్యక్రమం ఒక దిక్సూచిగా ఉంది అది ఎందుకు దిక్సూచిగా ఉంది అనంటే ఏ స్థాయిలో దిక్సూచిగా కూడా ఉంది అనంటే దేశం మొత్తం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో పుష్ చేసి సెంట్రల్ గవర్నమెంటు ఏడు శాతం వడ్డీకి ఇటువంటి చిరు వ్యాపారులకు రుణాలు ఇప్పించే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికి ఈ పిఎం స్వనిధి అనే స్వనిధి అనే పేరుతో ఇస్తే ఈ యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికిలో వాళ్ళు ఇవ్వగలిగితే దేశవ్యాప్తంగా ఒక్క మన రాష్ట్రంలోనే పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల మంది ఒక్క మన రాష్ట్రంలో మన నెంబర్స్ ఉన్నాయి అదే రకంగా దేశవ్యాప్తంగా పదివేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం ఏడు పర్సెంట్కు ఇచ్చే కార్యక్రమం చేస్తే పదివేల రెండు వందల ఇరవై కోట్లు చేస్తే ఒక్క మన రాష్ట్రంలో మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఒక్క మన రాష్ట్రంలోనే మనం ఇవ్వగలిగాం అంటే ఇది ఎందుకు ఈ మాదిరిగా మనం చేయగలిగాం ఎందుకు మిగతా రాష్ట్రాలు కూడా చేయలేకపోయాయని కూడా గమనిస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు కూడా ఉన్నాయి వడ్డీ మొత్తము కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు కలిపి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కింద అఫ్కోర్స్ వాళ్ళు ఇచ్చేది ఏడు పర్సెంట్కి ఏడు పర్సెంట్ దాకానే వాళ్ళు ఏడు పర్సెంట్కి రుణాలు ఇచ్చే కార్యక్రమం స్కీమ్లో వాళ్ళు చేస్తూ ఉంటే నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు వడ్డీలు కడితే మన ఒక్క రాష్ట్రమే మనం ఈ చిరు వ్యాపారుల తరఫున మనం ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మనం కట్టగలిగాం మిగతా రాష్ట్రాలకు మన రాష్ట్రాలకు ఎందుకు ఇంత తేడా వచ్చింది ఎందుకు మనం అవుట్ పర్ఫార్ మన పర్ఫార్మెన్స్ మిగతా రాష్ట్రాల కన్నా భిన్నంగా గొప్పగా ఎందుకు దేశానికే మార్గ మార్గనిర్దేశం చేసే విధంగా ఎందుకు అడుగులు పడగలిగాయి అంటే కారణం మన దగ్గరున్న గొప్ప వ్యవస్థ సచివాలయం వ్యవస్థ అండ్ వాలంటీర్ వ్యవస్థ ఈ సచివాలయం వ్యవస్థలో వ్యవస్థ ద్వారా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనం రుణాలు అదే మాదిరిగానే మోస్ట్ ట్రాన్స్పరెంట్ పద్ధతిలో మనం రుణాలు ఇప్పించగలుగుతూ ఉన్నాము అదేవిధంగా రుణాలు మళ్ళీ వాళ్ళు కట్టేట్టుగా కూడా ఎందుకంటే వాళ్ళు కట్టడం మానేస్తే బ్యాంకులు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి ఇచ్చే కార్యక్రమం కూడా తగ్గిపోతుంది అలా కాకుండా ఆ రుణాలు మళ్ళీ వాళ్ళ వాళ్ళతో కట్టించే విధంగా కూడా వాళ్ళను మా మీరు కడితే సరిగ్గా టయానికి కడితే మీరు వడ్డీ కూడా కట్టాల్సిన పని లేదు మళ్ళీ జగనన్న ప్రభుత్వం మీకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వడ్డీలు వెనక్కి ఇస్తూ ఉన్నాడు జగనన్న ప్రభుత్వం కాబట్టి మీరు వడ్డీలు ఏమి కూడా మీకు పడవు మీరు కరెక్ట్గా టయానికి కడితే మీకు వడ్డీలు కూడా వెనక్కి వస్తాయి అని చెప్పి మళ్ళీ వాళ్ళని కన్విన్స్ చేసి కరెక్ట్గా వాళ్ళు టయానికి కట్టేట్టుగా కూడా ఈ సచివాలయం వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ రుణాలు ఇప్పించడమే కాకుండా రుణాల రికవరీలో కూడా బ్యాంకులకు వాళ్ళు తోడ్పాటు ఇస్తూ ఉన్న అడుగులు మన ఒక్క రాష్ట్రంలోనే పడతా ఉన్నాయి కాబట్టే ఈరోజు రుణాల రికవరీ స్పెషలీ ఈ జగనన్న తోడు అనే ఈ కార్యక్రమంలో రుణాల రికవరీ దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పైచులుపుగానే ఈరోజు ఉంది అని కూడా చెప్పడానికి ఇంకా సంతోషకరమైన వార్త ఇవన్నీ కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ సాధికారత విషయంలో అడుగుల అడుగులు పడే విషయంలో నిజంగా ఒక గొప్ప ఎంపవర్మెంట్ అనే విషయం మీద ఒక సాధికారత అనే విషయంలో ఒక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ మనం రాకమునుపు మహిళా సాధికారత విషయానికి వస్తే మనం రాకమునుపు ఒక చిన్న ఎగ్జాంపుల్గా పొదుపు సంఘాలకు సంబంధించిన రుణాలకు సంబంధించి మనం రాకమునుపు దాదాపుగా ఈ పొదుపు సంఘాలలో పొదుపు సంఘాలలో పద్దెనిమిది శాతం రుణాలు అవుట్ స్టాండింగ్ అండ్ ఎన్పిఎస్ అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అవుట్ స్టాండింగ్ అండ్ ఎన్పిఏ రుణాలు ఎంత అంటే లెస్ దెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఈరోజు ఆ పరిస్థితిలో ఉన్నాం అంటే ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అనేది ప్రతి అడుగులోనూ కూడా ఏ రకంగా జరిగింది ఏ రకంగా మనం హ్యాండ్ హోల్డ్ చేయగలుగుతున్నాం ఏ రకంగా మనం గొప్ప అడుగులు గ్రామీణ ఎకానమీలోనూ పేదరికంలో ఉన్న వాళ్ళ చేయి పట్టుకొని నడిపించగలుగుతా ఉన్నాం మరీ ముఖ్యంగా అక్కచెల్లెమ్మల విషయంలో మహిళా సాధికారత విషయంలో చేయగలిగామనేటివి ఇవన్నీ కూడా గొప్ప గొప్ప అడుగులు పడతా ఉన్నాయి వాళ్ళకి జీవనోపాధి కల్పించేందుకోసమని చెప్పి అడుగులు వేయడము పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ను తీసుకొని వచ్చి వాళ్ళకు టైఅప్లు చేయడము అమూల్ రిలయన్స్ ఐటీసీ ప్రాక్టర్ అండ్ గ్యాంబల్ ఇలాంటి కంపెనీస్ని తీసుకొని రావడం వాళ్ళకు వ్యాపార ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం బ్యాంకులతో టైఅప్ చేయడం మళ్ళా రుణాలు ఇప్పించడం మళ్ళా గవర్నమెంట్ అన్ని రకాలుగా తోడుగా ఉండి చేయి పట్టుకొని నడిపించగడం ఇవన్నీ కూడా చేయూత కానివ్వండి ఆసరా కానివ్వండి సున్నా వడ్డీ పథకాలు కానివ్వండి ఇవన్నీ కూడా చెయ్యి పట్టుకొని నడిపిస్తూ మహిళా సాధికార దిశగా అడుగులు వేయించగలిగామన్న దానికి గొప్ప నిదర్శనంగా ఈ నాలుగున్నర సంవత్సరాలు నిలిచిపోతాయి దేవుడు ఈ గొప్ప కార్యక్రమాలను ఆశీర్వదించాలని బెనిఫిషరీస్కి అందరికీ కూడా ఇంకా మంచి జరగాలని ఇంకా మంచి చేసే అవకాశం దేవుడు ఇంకా ఇవ్వాలని మనసారా కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం థ్యాంక్ యూ సార్ ఎప్పుడూ సార్ కొన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి బెనిఫిషరీస్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ముందు మీ పర్మిషన్తో ఫస్ట్ ఐ వుడ్ రిక్వెస్ట్ అనంతపూర్ డిస్టిక్ సార్ అనంతపూర్ కలెక్టర్ గౌతమి ప్లీజ్ రిస్పాండ్ అమ్మ గౌతమమ్మ ప్లీజ్ కోరుతాను సార్ నమస్తే సార్ సార్ మరి చిరు వ్యాపారస్తులకి అదే విధంగా సార్ ఈ సాంప్రదాయ హస్త కళాకారులకు సార్ అందరికీ తెలుసు సార్ వాళ్ళు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులకి గురవుతున్నారు చిన్న మొత్తాన్ని కూడా అధిక వడ్డీకి తీసుకొని వచ్చి ఎన్నో సందర్భాలు ఆ వడ్డీ కూడా కట్టలేక ఇబ్బందులు పడే సందర్భాలు తమరు గుర్తించి మరి ముఖ్యంగా సార్ మహిళ చిరు వ్యాపారస్తులకి మరి తోడుగా నిలవాలని ఒక మంచి సంకల్పంతో తమరు ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు సార్ ఈ జగనన్న తోడు కార్యక్రమం జిల్లాలో కూడా సార్ ఇప్పటి వరకు మరి ఎనిమిది విడతల్లో కూడా సార్ దాదాపు నూట నలభై ఒక్క కోట్ల రూపాయలని వారి ఖాతాకి మనం అందించడం జరిగింది సార్ యూనిక్ బెనిఫిషియరీస్కి వస్తే సార్ జిల్లాలో సిక్స్టీ ఫోర్ థౌసండ్ బెనిఫిషరీస్ హ్యావ్ బీన్ బెనిఫిటెడ్ అండర్ ది స్కీమ్స్ సార్ ఈ రోజు ఎయిత్ ఫేజ్ లో కూడా సార్ దాదాపు మనం చూస్తే సార్ జిల్లాలో పద్దెనిమిది వేల ఆరు వందల లబ్దిదారులు వస్తాను సార్ ఒక పంతొమ్మిది కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు తమ చేతుల మీదుగా ఈ రోజు వారి ఖాతాలోకి జమ అవుతుంది సార్ అదే విధంగా సార్ ఎవరైతే సక్రమంగా మీరు అన్నట్టు దాన్ని తిరిగి కట్టారో కొంత పురోగతి ఏదైతే వాళ్ళు చూపించుకొని ఈ విధంగా కట్టారో వాళ్ళందరికీ కూడా సార్ ఆ వడ్డీని మాఫీ చేస్తూ మరి ఆ విధంగా తిరిగి మళ్ళా వాళ్ళ అకౌంట్ కూడా ఈ రోజు జమ అవుతాం సార్